ముప్పై లక్షల మందికి పైగా నచ్చిన మా అమ్మ చేతి ఎంతో టేస్టీ అయిన chicken వేపుడు. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర కూడా అవసరం లేకుండా సింపుల్గా మా అమ్మ చేసే ఈ chicken fry రెసిపీని రీసెంట్గా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తే త్రీ మిలియన్ వ్యూస్ వచ్చాయి. ఎంతోమంది ట్రై చేసి హ్యాపీగా వాళ్ళ ఫీడ్బ్యాక్ని కూడా షేర్ చేశారు. మరి సూపర్ హిట్ రెసిపీని మీతో కూడా షేర్ చేస్తాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఇలా ఇనుప బాండీలోకి ఒక రెండు గంటల వరకు నూనె వేసుకోండి. అలాగే నెక్స్ట్ ఇందులోకి శుభ్రం చేసి పెట్టి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక కేజీ chicken యాడ్ చేసుకోవాలి. చికెన్లో అస్సలు నీళ్ళు లేకుండా చూసుకోండి. chicken మొత్తం కూడా ఒకసారి ఇలా పైనుంచి కిందకి కలిపేసి మూత పెట్టేసి ఇందులోంచి నీళ్ళు వచ్చేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో కుక్ చేయండి. ఇలా ఇందులోంచి నీళ్ళు వచ్చాయి కదా, ఈ నీళ్ళన్నీ కూడా ఇంకిపోయేట్టు హై ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. చికెన్లోంచి వచ్చిన వాటర్ అన్నీ కూడా ఇంకిపోయి ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు ఒక స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు వేసేసి చక్కగా ముక్కలకి పట్టేట్టు ఒకసారి బాగా కలిపేసుకుని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసి మరొక రెండు మూడు నిమిషాల పాటు మగ్గించండి. ఇలా పసుపు ఉప్పు వేసి మూత పెట్టి మగ్గించడం వల్ల ముక్కల్లో ఉండే నీచు స్మెల్ అనేది లేకుండా పోతుంది. చక్కగా ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు మగ్గిన తర్వాత మూత తీసేసి లో టు మీడియం ఫ్లేమ్లో ముక్కలు పైన ఎర్రగా అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మసాలా కోసం ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఐదారు వెల్లుల్లి రెమ్మలు తీసుకుని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. మీరు కావాలి అనుకుంటే ధనియాల్ని వేయించి కూడా తీసుకోవచ్చు. నేనైతే పచ్చివే గ్రైండ్ చేసుకున్నాను. తర్వాత ముక్కలు ఇలా కొంచెం ఎర్రబడుతున్నాయి అన్నప్పుడు ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి చక్కగా ముక్కలకి అంతా పట్టేట్టు ఈ విధంగా లో టు మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీరు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేశారు అంటే ముక్కలు త్వరగా ఎర్రబడతాయి, లోపల ఈవెన్గా కుక్ అవ్వదు. లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే ముక్క లోపల సాఫ్ట్గా పైన క్రంచీగా ఈ విధంగా వేగుతుంది. చూడండి, ముక్కలు కొంచెం ఎర్రబడ్డాయి కదా. ఇలా వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి కారం యాడ్ చేసుకోవాలి. కారం వచ్చేసి మీరు తినే స్పైసీనెస్ని బట్టి యాడ్ చేసుకోండి. నేనైతే ఒకటిన్నర స్పూన్ వరకు కారం యాడ్ చేస్తున్నాను. జనరల్గా అయితే ఒక స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మా వాళ్ళు కొంచెం స్పైసీగా తింటారు కాబట్టి నేను కొంచెం ఒకటిన్నర స్పూన్ వరకు కారం యాడ్ చేస్తున్నాను. చక్కగా కారం కూడా ఇలా ముక్కలకి బాగా పట్టేట్టు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కారం వేశాక లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, లేదంటే కారం త్వరగా మాడిపోయి ఫ్రై మనకి నల్లగా వచ్చేస్తుంది. అండ్ కారం కూడా ఈ విధంగా వేగిన తర్వాత ముందుగా నూరి పెట్టుకున్న ధనియాల మసాలా కూడా వేసేసి లో ఫ్లేమ్లోనే ఒకటి రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేయించకూడదు. ఎక్కువ వేయించారు అంటే ధనియాల మసాలా మాడిపోయి మీకు చేదు వచ్చేస్తుంది ఫ్రై అనేది. చక్కగా ఇలా లో ఫ్లేమ్లో ఒక్క నిమిషం పాటు ధనియాల మసాలా అంతా కూడా ముక్కలకు పట్టేట్టు కలుపుకుంటూ ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, ఇందాక కొంచెం ఆయిల్ ఆయిల్గా ఉన్నింది కదా, ధనియాల మసాలా వేయంగానే ఆయిల్ మొత్తం కూడా పీల్చేసుకుని చక్కగా పొడి పొడిలాడుతూ chicken ఈ విధంగా పొడి పొడిగా వేగిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసి వేరే బౌల్లోకి తీసుకోండి.
వస్తుంది.
ఇదే బాండిలో ఉంచారు అంటే బాండి వేడికి కూడా chicken మాడిపోయి కలర్ మారిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో ఫ్రై అయితే. నిజంగా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మా అమ్మ ఇది వారంలో ఒక్కసారైనా ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. తను ప్రిపేర్ చేసినప్పుడు పప్పుచారులో కానీ లేదంటే రసంలో కానీ ప్రిపేర్ చేస్తుంది. కానీ మేము మాత్రం డైరెక్ట్గా తినేస్తూ ఉంటాము. అంత నచ్చేస్తుంది ఫ్రై మాకు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే mini tv renu's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.